ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ఈ వృషభ రాశి వారికి జూన్ నెల వరకు కూడా పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. జూన్ నెల నుండి మిశ్రమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంచేతంటే గురుడి యొక్క బలం మనకి తప్పనిసరిగా ద్వితీయ స్థాన సంచారం ఉంటుంది, తదుపరి తృతీయ స్థాన సంచారం ఉంటుంది. ఏదైనప్పటికీ ఈ వృషభ రాశి వారికి 2026 అత్యద్భుతమైన యోగములు ఉన్నాయి. అంటే ప్రతి వారికి కూడా మంచి యోగాలు వారి వారి యొక్క పొజిషన్ బట్టి. విద్యార్థులకి మంచి విద్యలో మంచి ర్యాంకులు వస్తాయి, రాజకీయ నాయకులకు గుర్తింపు వస్తుంది, వృత్తుల వారికి డెవలప్మెంట్స్ ఉంటాయి, ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఈ విధంగా ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహాది ప్రయత్నాలు, మరి గృహం లేని వారికి గృహ ప్రయత్నాలు, ఇలా వారి వారి యొక్క అవకాశాలను బట్టి వారి యొక్క మనోవాంఛ నెరవేరేటువంటి ఇయర్ 2026. అందుచేత మీ ప్రయత్నాలు, మీరు కోరుకునే ప్రయత్నాల్లో గట్టి ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం కూడా ఉండాలి కదండి.
చేత మీకు జూన్ నెల వరకు కూడా జూపిటర్ యొక్క పొజిషన్ అనుకూలంగా ఉండడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తదుపరి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అంచేత విద్యార్థులు విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో తప్పకుండా సక్సెస్ అవుతారు. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు ఉంటాయి. పెద్దవాళ్ళతో వాళ్ళు అటాచ్మెంట్ అయి ఉంటారు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, ఇలా సంచార వృత్తులు చేసేవారు, ఇలా వృత్తులు చేసేవారు అందరికీ, అంటే పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు కలిగిన వారు అందరికీ కూడా, అంటే మీకు ఆడిటర్సు, డాక్టర్సు, ఇలా వారి వారి వృత్తుల్లో కూడా మంచి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఇంకా మూడో విషయం ఏంటి అంటే వివాహాది కాని వారికి వివాహము, గృహ నిర్మాణాదులు చేయవలసిన వారికి గృహ నిర్మాణాదులు, స్థలము మొదలుగా కొనుక్కునే వారికి స్థల నిర్ణయాలు, ఇటువంటివన్నీ కూడా ఒక మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. వ్యాపారాత్మకంగా నూతనమైన వ్యాపార ప్రయత్నాలు, మనం ఏ విధంగా వ్యాపారం చేస్తే మనకి ఏ విధంగా బాగుంటుందనే ఆలోచనలు, ఇవన్నీ కూడా బయలుదేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ యొక్క వ్యాపారాల్లో కూడా జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, వ్యవసాయదారులకి, వీళ్ళందరికీ కూడా డెవలప్మెంట్స్ చాలా అత్యద్భుతంగా కనపడుతున్నాయి. అయితే మరి ఇంకా బాగుండాలి, ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అంటే ఏ విధంగా అంటే జూన్ నెల నుంచి శివారాధన ఎక్కువ చేయండి. గురుగ్రహ ప్రీతి కోసం జూన్ నుంచి డిసెంబర్ వరకు శనగలు పంచిపెట్టడం, శివక్షేత్రాలని దర్శించడం, అదేవిధంగా గురు చరిత్రలు పారాయణ చేయడం. మరి జూన్ నెల వరకు కూడా అమ్మవారి యొక్క ఆరాధన, వినాయకుడిని బాగా పూజించండి, ఆటంకాలు తొలుగుతాయి, మీకు మంచి క్లారిటీ వస్తుంది. బుధవారం బుధవారం వినాయకుడికి ఉండ్రాళ్ళు పోయండి, నైవేద్యం పెట్టండి. ఇంకా రంగుల్లో అంటారా, తెలుపు, అలాగే light blue, light green colours ధరించండి. 5, 6, 8 సంఖ్యల్ని ఎక్కువగా వాడండి. ఈ 2026 మళ్ళా మీకు మంచిగా గుర్తుండేటట్లుగా మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube channel చూడండి, అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.